Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Nandamuri Balakrishna హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందిన భగవత్ కేసరి సినిమా తెలుగులో మంచి విజయాన్ని సాధించిన సంగతి తెలిసిందే. దీంతో ఈ సినిమాను తమిళంలో రీమేక్ చేస్తున్నట్లుగా చాలా వార్తలు వస్తున్నాయి. భగవత్ కేసరిని దర్శకుడు అనిల్ రావిపూడి కూడా ఒక సందర్భంలో ఈ విషయంపై మాట్లాడుతూ తాను ఇప్పుడే ఏమీ చెప్పలేనని, అధికారికంగా ఎవరైనా ప్రకటిస్తే బాగుంటుందని వ్యాఖ్యానించారు. దీంతో కేవీఎన్ ప్రొడక్షన్స్ బ్యానర్పై హెచ్ వినోద్ దర్శకత్వంలో విజయ్ దళపతి హీరోగా రూపొందుతున్న జన నాయగన్ సినిమా భగవత్ కేసరి రీమేక్ అని అనుకున్నారు. అయితే ఇప్పుడు అది నిజం కాదని తెలుస్తుంది. అసలు విషయం ఏంటంటే విజయ్ ఈ సినిమా కథని చూశారట. చూసిన తర్వాత గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఎపిసోడ్కు బాగా కనెక్ట్ అయ్యారని చెప్తున్నారు. ఈ ఎపిసోడ్ను జననాయగన్ సినిమాలో ఉపయోగించుకునేందుకు 4.5 కోట్ల రూపాయల నిర్మాతకు చెల్లించినట్లుగా తెలుస్తుంది. ఈ ఎపిసోడ్ తప్ప జననాయగన్ సినిమాకు భగవత్ కేసరితో ఎలాంటి సంబంధం లేదని అంటున్నారు. ఈ ఒప్పందం కోసం ఏకంగా 4.5 కోట్లు వెచ్చించారని, ఇది షైన్ స్క్రీన్ నిర్మాత సాహును అదనపు ఆదాయంగా పరిగణించాలని చెప్తున్నారు. ఇక జననాయగన్ సినిమాను విజయ్ చివరి సినిమాగా చెప్తున్నారు. దీంతో ఈ ప్రాజెక్టుపై భారీ హైప్ నెలకొంది. మరి జననాయగన్గా విజయ్ ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తాడో చూడాలి మరి.